Welcome to D Y news.
ఘనంగా ఏపీపీటీడీ జై భీమ్ అసోసియేషన్ ద్వితీయ వార్షికోత్సవ వేడుకలు. D Y news reporter Meher Baba. Tiruvuru news. ఈ రోజు tiruvuru పట్టణంలో ఎన్జీఓ కార్యాలయం నందు ఏపీ పీటీడీ జై భీమ్ అసోసియేషన్ ద్వితీయ వార్షికోత్సవ కార్యక్రమం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొన్న రాష్ట్ర అధ్యక్షులు కిరణ్ బుజ్జి ఈ సందర్భంగా మాట్లాడుతూ జై భీమ్ అసోసియేషన్ కార్మికుల సమస్యల కోసం ఆవిర్భవించిందని, ఈ రెండు సంవత్సరాల్లో ఎన్నో కార్మికుల సమస్యలను పరిష్కరించామని తెలిపారు. అనంతరం డిపో మేనేజర్ సుబ్రహ్మణ్యం మాట్లాడుతూ మీ డిపోలో ఏ సమస్య ఉన్నా ఉదయం ఏడు గంటల నుంచి రాత్రి పడుకునే సమయం వరకు కూడా నేను మీకు అందుబాటులో ఉంటాను. ఏ సమస్యనైనా నాతో ఫ్రెండ్లీగా పంచుకోవచ్చని, మీ సమస్యలకు పరిష్కారం చూపుతారని, ఆర్టీసీకి లాభాలు సమకూర్చేలాగా ప్రజల్ని క్షేమంగా గమ్యస్థానం చేర్చేలా డ్యూటీ అనంతరం కుటుంబంతో సుఖంగా గడపాలని ఆయన తెలిపారు. అనంతరం జైభీమ్ అసోసియేషన్ ద్వితీయ వార్షికోత్సవం సందర్భంగా అంబేద్కర్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించిన ఆర్టీసీ డీఎం సుబ్రహ్మణ్యం. అనంతరం tiruvuru డిపో సెక్రటరీ బంగూరు శ్యామ్ శాంసన్ మాట్లాడుతూ ప్రజాప్రతినిధులు సైతం సహకరించని, పరిష్కరించబడని జోన్లోని సమస్యల జోన్లోని సమస్యల పరంగా, సేవల పరంగా సమస్యల సమస్యను సభ్యుల సమస్యను తన సొంత సమస్యగా భావించి సేవలు అందించిన అన్నవరపు సత్యనారాయణ వారిని ఏపీపీటీ జోన్ రెండు గౌరవ అధ్యక్షులుగా నియమించి ఈ రోజు ఆయనకు జైభీమ్ అసోసియేషన్ సభ్యుల ఆధ్వర్యంలో సత్కరించడం మా అదృష్టంగా భావిస్తున్నామని వంగూరు శాంసన్ను తెలిపారు. అనంతరం భారతీయ జనతా పార్టీ కిసాన్ మోర్చా రాష్ట్ర నాయకులు జైభీమ్ అసోసియేషన్ ఏపీపీటీడీ జోన్ రెండు గౌరవ అధ్యక్షులుగా అన్నవరపు సత్యనారాయణను నియమించినట్లుగా స్టేజీపై తెలిపిన జైభీమ్ అసోసియేషన్ సభ్యులు. అనంతరం గౌరవ అధ్యక్షులైన అన్నవరపు సత్యనారాయణను పూలమాలతో, పూల బొకేలతో, శాల్వాతో కప్పి సన్మానించిన ఏపీపీ టీడీ జైభీమ్ అసోసియేషన్ సభ్యులు. అనంతరం భారతీయ జనతా పార్టీ కిసాన్ మోర్చా రాష్ట్ర నాయకులు జైభీమ్ అసోసియేషన్ ఏపీపీడీ జోన్ రెండు గౌరవ అధ్యక్షులు అన్నవరపు సత్యనారాయణ మాట్లాడుతూ ప్రపంచ రాజ్యాంగ చరిత్రలు అన్నిటినీ అవలోకించినటువంటి మహోన్నత మేధావి, మానవతావాది అయిన భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వారి అడుగుజాడల్లో నడవటమే కాకుండా వారి జీవితంలోని ప్రతి అంశాన్ని అవలోకనం చేసుకుంటూ నేను ప్రతి సమస్యని ఇష్టంగా సులభంగా పరిష్కరించడానికి వారి జీవితం నాకు ఎల్లప్పుడూ ప్రతి అంశంలోనూ పాఠంగా, ఆదర్శంగా ఉపయోగపడుతుందని అంబేద్కర్ను కొనియాడారు. నేటి వరకు నేను అందించిన సేవలను గాను కృతజ్ఞతగా జైభీమ్ అసోసియేషన్ వారు ద్వితీయ వార్షికోత్సవ సందర్భంగా నాకు చేసిన ఈ సత్కారానికి, నాకు మీరు ఇచ్చిన ఈ గౌరవ అధ్యక్షుల పదవికి నా వంతు కృషి చేయడానికి సిద్ధంగా ఉన్నానని, అదేవిధంగా మీ ఆర్టీసీ సమస్యలపై మీరు నాకు వివరించిన సమస్యను ప్రతి సమస్యను కూడా tiruvuru లో జైభీమ్ అసోసియేషన్ బీజేపీకి మద్దతు ఇచ్చిన విషయాన్ని కూడా త్వరలోనే సీనియర్ నాయకులకు కేంద్రంలో ఉన్న బీజేపీ నాయకుల దృష్టికి తీసుకెళ్తానని అన్నవరం సత్యనారాయణ తెలిపారు. ఈ కార్యక్రమంలో జైభీమ్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షులు పి కిరణ్ బుజ్జి, ప్రధాన కార్యదర్శి జేవీఎస్ఎస్ నారాయణ, joint secretary G Krishnaiah, Tiruvuru depot manager A Subrahmanyam, Vijayawada depot అధ్యక్షులు కె కోటయ్య, ఎన్టీఆర్ జిల్లా అధ్యక్ష కార్యదర్శులు బి నాగరాజు, జైభీం కార్యకర్త సభ్యులు, భారతీయ జనతా పార్టీ tiruvuru నియోజకవర్గ కన్వీనర్ పెనుకొండ రామచంద్రరావు, జిల్లా కార్యదర్శి పోలే శాంతి, tiruvuru మండల అధ్యక్షురాలు పగిడిపల్లి విజయలక్ష్మి, భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకులు కొంగ రామారావు, దుబ్బాక వెంకటేశ్వర్లు, శీలం రామారావు, మారావతుల గోపాల్, సూర్యప్రకాష్, గోపాలకృష్ణ, tiruvuru భారతీయ జనతా పార్టీ నాయకులు, సామాజిక కార్యకర్తలు, సాను సానుభూతి పరులు తదితరులు పాల్గొన్నారు.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జోహార్ బిఆర్ అంబేద్కర్. సాధిద్దాం సాధిద్దాం అంబేద్కర్ ఆశయాలను, సాధిద్దాం సాధిద్దాం అంబేద్కర్ గారి ఆశయాలను. జోహార్ బిఆర్ అంబేద్కర్, జోహార్ బిఆర్ అంబేద్కర్.
మనం ఎదుటి వ్యక్తికి గౌరవం ఇస్తే వారి నుంచి తిరిగి అదే గౌరవం పొందుతానని నేర్పారు. నేను అదే సిద్ధాంతం ప్రకారం ఫాలో అవుతున్నాను. ఈ జై భీమ్ అనే సంస్థ పెట్టుకొని వీళ్ళు నా దగ్గరకు వచ్చినప్పుడు యాక్చువల్గా నాకు వాళ్ళు ఎవరూ పరిచయం లేదు. ఒక బస్సు గురించి అడిగారు. అంతకుముందు నుంచే నేను వేరే వ్యక్తి ద్వారా తెలుసుకొని ప్రయత్నం చేస్తున్నాను. జై భీమ్ అనేసరికి వాళ్ళు మాట్లాడేసరికి నేను అంబేద్కర్ గారికి పెద్ద ఫ్యాన్ని. ఎందుకంటే వారు రచించిన రాజ్యాంగం వల్ల ఈరోజు మనం ఎంత స్వతంత్రంగా, వాక్ స్వతంత్రం కానీ ఏదైనా సరే ఇతర దేశాల్లో లేనిది మనం ఇలా అనుభవిస్తున్నామంటే వారి యొక్క మహానుభావుడి పుణ్యం. చాలాసార్లు నేను స్టూడెంట్గా ఉన్నప్పుడు, బయట ఉన్నప్పుడు ఇస్తున్నాను. ఆయన ప్రపంచ మేధావి. ఆయన ఒకటే చెప్పాడు, వెనకట రాజులు యుద్ధాలు చేసుకొని రాజ్యాల కోసం పోరాడేవాళ్ళు. నేను ఈ రచించిన రాజ్యాంగం వల్ల మీకు ఓటు హక్కు అనే ఆయుధాన్ని ఇస్తున్నాను. దాని ద్వారా మీరు కొట్లాడుకోవాలో ఏం చేయాలో మీదే, మీ ప్రజాస్వామ్యంలో మీరే నిర్ణయించుకోండి. అంటే దీని ఉద్దేశం ఏంటంటే, రాజుల కాలంలో యుద్ధాలు జరిగేటప్పుడు ఎంతోమంది చనిపోయేటోళ్ళు, ప్రాణ నష్టం జరిగేది, కాళ్ళు చేతులు ఇరిగిపోయి రకరకాల బాధలు పడేటోళ్ళు.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. ఆ, ఇప్పుడు ఓకే.
లేటెస్ట్ అప్డేట్ కోసం ఇప్పుడే మా ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ ని క్లిక్ చేయండి.